హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ శ్రీ. సో ఈరోజు మీ ముందుకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చాను. ఆ టాపిక్ ఏంటంటే ఒక మంచి బిజినెస్ ఐడియా. ఆ బిజినెస్ ఏంటంటే పేపర్ ప్లేట్స్ మేకింగ్ ఎలా చేస్తారు, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎంత ప్రాఫిట్ వస్తుంది, సో దాంతోపాటు ఆ పేపర్ ప్లేట్స్ మేకింగ్ చేయడానికి అంటే ఆ మెషినరీ ఎక్కడ దొరుకుతుంది, ఇలా ఫుల్ డీటెయిల్స్ ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. సో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు మాత్రము ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ సార్, మీ పేరు?
హాయ్, ఏవి రెడ్డి అండి.
రెడ్డి. సో బిజినెస్ గురించి కొంచెం ఎక్స్ప్లెనేషన్ సార్. ఈ పేపర్ ప్లేట్లు ఎలా తయారు చేస్తారు?
ఓకే ఓకేనండి. ఇందులో ఒక రెండు మూడు రకాల మిషన్లు ఉంటాయి.
ఓకే
సింగిల్ డై అని, డబల్ డై అని, తర్వాత ట్రిపుల్ డై అని ఉంటాయి. ఫార్టీ థౌజండ్ నుంచి ఉంటుంది సింగిల్ డై మిషన్ అయితే. మామూలుగా సింగిల్ డై మిషన్లో మామూలుగా మనం టిఫిన్ ప్లేట్స్ కానీ, తర్వాత ఇట్లా బఫెట్ ప్లేట్ కానీ, తర్వాత ఇది కూడా డోనా కప్స్ కానీ, తర్వాత ఇట్లా ఈ మీల్స్ ప్లేట్ కానీ అవన్నీ కూడా చేసుకోవచ్చు.
okay okay okay
రకరకాల ఒక నాలుగు రకాల మిషన్లు మనం చేసుకోవచ్చు. మన బడ్జెట్ను బట్టి, మన ప్రాజెక్టును బట్టి సింగిల్ డయా డబల్ డయా అనేది మన దగ్గర దొరుకుతుంది machinery.
okay
So ఇది రా మెటీరియల్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
okay
ఇలా ప్రింటెడ్ అయితే రెండు రూపాయల యాభై పైసలు ఉంటుంది. ఇది వచ్చేసి రూపాయి యాభై పైసలు ఉంటుంది. క్వాలిటీని బట్టి, థిక్నెస్ని బట్టి ఉంటుంది. మనకు ఎయిటీ జిఎస్ఎం నుంచి ఫైవ్ హండ్రెడ్ జిఎస్ఎం వరకు కూడా మనం వాడుకోవచ్చు. ఇప్పుడు ఇంకా కొత్త కొత్త మోడల్స్ అవన్నీ కూడా వస్తున్నాయి. ప్లాస్టిక్ అవి లేకుండా కూడా ఇంకా నెమ్మది నెమ్మదిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
okay
మార్కెట్లోకి వస్తున్నాయి. ఆల్రెడీ మనం సప్లై కూడా చేస్తున్నాము.
okay
machinery కానీ రా మెటీరియల్ కానీ ఇవన్నీ కూడా మనమే ఓన్గా తయారు చేస్తాము. ఇది వచ్చేసి ఇప్పుడు సిల్వర్ కానీ గ్రీన్ కానీ, ఇది వచ్చేసి టిఫిన్ ప్లేటు.
okay
ఇది వచ్చేసి మామూలుగా ఫార్టీ ఫైవ్ ఎన్పి అలా ఉంటుంది. ఇది ఒక ఫార్టీ సెవెన్ ఎన్పి అలా ఉంటుంది. గ్రీన్ వచ్చేసి రూపాయి ఎనిమిది పైసలు అట్లా ఉంటుంది ఎయిటీ జిఎస్ఎమ్.
okay okay
దీంట్లో ఒక కొంచెం హండ్రెడ్ జిఎస్ఎం అవి కూడా చేసుకోవచ్చు. Up to five hundred G S M వరకు మనం చేసుకోవచ్చు అట్లా. దీన్ని బట్టి machinery single die, double die, automatic హైడ్రాలిక్తో నడుస్తుంది. సో ఇది వచ్చేసి మనము ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. సింగిల్ ఫేస్ పవర్తో నడుస్తుంది.
So అది ఇప్పుడు సింగిల్ డే కానీ డబుల్ డే కానీ అది మన సౌండ్ ఎలా పొల్యూషన్ ఏమంటుండే సౌండ్?
సో పొల్యూషన్ అంటూ అలా ఏముండదండి. అది ఎలా బిగించుకోవాలి దాని విధానాన్ని బట్టి దాన్ని ఎలాంటి సౌండ్ ఎక్కువ లేకుండా మామూలుగా జాగ్రత్తగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఫిట్ చేసి ఇస్తాము. అది
సో ఇంకా పవర్ బిల్ ఎలా వస్తుంది మనకు?
పవర్ బిల్ సుమారుగా రెగ్యులర్గా చేస్తే గంటకు ఒక యూనిట్ వస్తుంది. అది ఎన్ని గంటలు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సుమారుగా గంటకు ఒక నాలుగు వందలు ఐదు వందల ప్లేట్లు చేసుకోవచ్చు సింగిల్ డైలో.
అవును.
డబల్ డై అయితే ఎనిమిది వందలు వెయ్యి ప్లేట్లు మనం చేసుకోవచ్చు. గంటకు ఒక యూనిట్ పవర్ వస్తుంది, సింగిల్ ఫేస్లో నడుస్తుంది.
సో ఇది అంటే మనం ప్రిపేర్ చేసిన తర్వాత మార్కెట్లోకి ఎలా మనం తీసుకెళ్ళాలి?
ఇప్పుడు ప్రిపేర్ చేసినాకంటే ఇప్పుడు పట్టణ ప్రాంతాలు కానీ, గ్రామీణ ప్రాంతాలు కానీ, మండలాలు కానీ, తాలూకాలు కానీ, ఎక్కడెక్కడ సరౌండింగ్స్ వాళ్ళకు షాప్స్, సూపర్ మార్కెట్స్ దగ్గర హోటల్స్ ఉంటే వాళ్ళు ఓన్గా మార్కెటింగ్ చేసుకో చేసుకోవాలి.
చేసుకోవాలి.
Hyderabad అయితే బేగం బజారు, అశోక్ బజారు, తర్వాత మలక్పేటు, ఇవన్నీ కొన్ని గంజులులా మార్కెట్ల అక్కడ వెళ్ళి మనం కాంటాక్ట్స్ తీసుకొని వాళ్ళకు శాంపుల్స్ ఇచ్చేసి క్వాలిటీ మంచి క్వాలిటీ మనం తయారు చేసుకెళ్ళి వాళ్ళు కాంటాక్ట్ చేసి నెమ్మదిగా మనం మార్కెటింగ్ చేసుకోవాలి.
ఓకే. సో దాంతోపాటు ఇప్పుడు నవేడేస్ చాలా పోటీ ఎక్కువ ఉందన్నమాట. మార్కెటింగ్లో పోటీ తట్టుకోవడం అనేది చాలా కష్టము. సో మరి ఇలాంటి పోటీని తట్టుకోవాలంటే మనకు ఏదైనా సర్కిల్ని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందా?
ఇప్పుడు ఇప్పుడు ఏ బిజినెస్లో కానీ పోటీ లేకుండా ఏది కూడా లేదు.
అవును
ఇప్పుడు నిరుద్యోగ గురించి కానీ వాళ్ళు చాలామంది ఖాళీగా ఉండి ఏదో ఒకటి చేయాలని ఆలోచన ఉంది.
అవును అవును
ఎవరి ఎవరి స్కిల్ వాళ్ళని మెయిన్ మనం ముఖ్యంగా క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేసుకోవాలి.
అవును.
మెయింటైన్ చేసుకొని మనము కొంచెం దూరమైనా సరే వెళ్ళి స్టార్టింగ్ మనం మార్కెటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు Hyderabad ఉంది, Hyderabad లోనే కాకుండా కూడా సరౌండింగ్స్ కూడా వెళ్ళవచ్చు మనం. ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఫార్టీ కిలోమీటర్స్ లోపు సరౌండింగ్లో వెళ్ళి మనం చేసుకుంటే మనకు నెట్ క్యాష్ కూడా దొరుకుతుంది.
అవును,
ఒకటికి రెండు సార్లు మనం రెగ్యులర్గా అయితే డెఫినెట్గా రెగ్యులర్గా వాళ్ళ షాప్ వాళ్ళు వాళ్ళు మన దగ్గర తీసుకుంటారు. మేము మనం క్వాలిటీ కొంచెం మంచిగా చేసుకోవాలి, మంచిగా చేసుకోవాలి.
మంచిగా ఉంటుంది.
అలాగే శాంపుల్స్ తీసి చూపించాలా, చూపిస్తే డెఫినెట్గా మనం చేసుకోవచ్చు, అదేమి ఇబ్బంది.
ఓకే. సో అయితే ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఎంత ఇన్వెస్ట్మెంట్ అవసరం ఉంటుంది?
సుమారుగా ఇప్పుడు మిషనరీ కాస్ట్ వచ్చేసి సింగిల్ మిషన్ ఫార్టీ థౌజండ్ అవుతుంది.
Forty thousand.
ఇక రా మెటీరియల్ వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళ బడ్జెట్ని బట్టి డైలీ ఇప్పుడు ఒక ఐదు వేల రా మెటీరియల్ అనుకోండి, సుమారుగా ఒక ఐదు వేల రూపాయలు అవుతుంది.
అవును. Okay
daily daily raw material కొనడం ఇబ్బంది అవుతుంది కానీ కాబట్టి వీక్లీ ఒకసారి టాటా ఏస్లో ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు మెటీరియల్ అలా తీసుకెళ్ళి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలా వర్కింగ్ చేసుకొని మళ్ళీ మార్కెటింగ్ చేసుకొని రెగ్యులర్గా రా మెటీరియల్ కూడా ఇక్కడే అందుబాటులో ఉంది, పక్కనే యూనిట్ ఉంది, ఇక్కడనే మేము ఓన్గా తయారు చేస్తాము.
ఓకే ఓకే.
మనం ఇక్కడ నుంచి సప్లై ఉంటుంది.
సో అయితే ఈ బిజినెస్ ఇంట్లో ఉండి ఇంట్లో ఉన్న లేడీస్ కానీ లేకపోతే ఎవరైనా స్టార్ట్ చేసుకోవచ్చా?
చాలా ఎవరైనా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న లేడీస్ కూడా చాలామంది చేస్తున్నారు, నెమ్మది నెమ్మదిగా వాళ్ళకు చేసుకొని చేస్తున్నారు. టోటల్గా ఇది స్టార్టింగ్ కూడా మేము ఇదే బిజినెస్ చేసేవాళ్ళము, ప్లేట్లు కొట్టేవాళ్ళము, మార్కెటింగ్కి వెళ్ళేవాళ్ళము, హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు కూడా వెళ్ళేవాళ్ళము, సప్లై చేసేవాళ్ళము. అలా నెమ్మది నెమ్మదిగా డెవలప్ చేస్తూ వచ్చినాము. డెఫినెట్గా ఇది డిస్పోజబుల్ ఐటమ్ కాబట్టి చాలామంది ఏమనుకుంటారు రూపాయి వస్తుంది, రెండు రూపాయలు, అది రాదు. ఓన్లీ పైసల మీద ఉంటుంది.
ఓకే
షీట్ సపోజ్ ఒక రూపాయి పది పైసలకు మనం ఇది తీసుకున్నట్టయితే తయారు చేసి మనం మార్కెట్లో ఇవ్వడానికి రూపాయి ముప్పై పైసలు, రూపాయి నలభై పైసలు, కొన్ని ఏరియాల్లో రూపాయి యాభై పైసలు, అలా పైసల మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే
ఈ ప్రోడక్ట్ అనేది ఏంటంటే ఎక్కువ వాల్యూ మనం పెంచుకోవాలి.
ఓకే.
డైలీ ఎంత వాల్యూమ్ పెంచుకోగలిగితే అంత ఉంది.